అదేవిధంగా వేరియస్ టైప్స్ అంటే కూడా క్రైమ్ ఒకటే ఇచ్చారు, శిక్షాకాలం ఒకటే ఇచ్చారు. తర్వాత గతంలో ఎం కోకాలో, గుజరాత్ కోకాలో వీటిలో అటెంప్ట్కి లేదనమాట. ఇక్కడ అటెంప్ట్ని కూడా చేయమన్నారు. It's punishable with death or imprisonment for life and liable for a fine not less than 10 lakhs. 10 లక్షలకు తక్కువ లేకుండా అపరాధము, మరణము కానీ లేక జీవిత ఖైదు కానీ ఇవ్వచ్చు అన్నారు. ఇంకొకటి కూడా ఏమిటి బిఎన్ఎస్లో ఉన్న అడ్వాంటేజ్, గతంలో fine or imprisonment or both అనేవాడు, అంటే అపరాధం కానీ జైలు కానీ అవి రెండు కానీ అనేవాళ్ళు.
ఏదో ఒకటి.
అంటే చాలామంది జడ్జిలు ఫైన్ వేసి వదిలేసేవాళ్ళు. ఇప్పుడు బిఎన్ఎస్లో అది లేదు, fine with imprisonment, fine alone cannot be a punishment అని ఒక మార్పు తీసుకొచ్చారు పనిష్మెంట్స్లో, శిక్షా స్మృతిలో. అందువల్ల నేను డబ్బులు ఉన్నవాడిని ఏదో చేసినాను 10 లక్షలు కట్టేస్తానంటే కాదు, 10 లక్షలతో పాటు కొద్దో గొప్ప నేను కూడా కారాగార వాసాన్ని అనుభవించాల్సిందే, ఆ విధంగా తీసుకొచ్చిందనమాట.
శిక్ష కూడా అనుభవించాలి.